హలో అందరికీ, ఈరోజు అయితే నేను న్యాచురల్ shampoo అలాగే న్యాచురల్ కండిషనర్ రెండు చూపిస్తానండి. ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకోవచ్చు, చాలా న్యాచురల్ అనమాట. అలాగే చాలా హెల్తీగా హెయిర్ ఉండడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి అన్నిటికీ అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కండిషనర్ అయితే ఇంకా సింపుల్. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే. ఇవైతే ఫ్రీగా దొరుకుతాయి, ఇవైతే కొనాలి, కానీ చాలా తక్కువ. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక సిక్స్ మంత్స్ వరకు ఉంచుకోవచ్చు అనమాట. అయితే ఫ్రిడ్జ్లో చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా స్టోర్ చేసి నేను పెట్టుకుంటా కాబట్టి నాకు కొంచెం హెయిర్ కూడా హెల్తీగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ ఇవే వాడుతూ ఉంటా చాలా వరకు నేను ఇవి. అలాగే దగ్గుకి ఇది కప్పరిల్లాకు, అలాగే కొంచెం ఏదైనా తుమ్ము జలుబు అట్లా ఏదైనా గొంతు నొప్పి అలా ఉంటే తులసాకులు, పంటి నొప్పికి వేపాకు అట్లా వాడుతూ ఉంటా. అవన్నీ కూడా నా వీడియోస్లో ఉన్నాయి, ఎవరైనా కావాలంటే చూడండి. వేపాకుతో ఆయిల్, అలాగే వేపాకుతో టూత్ పేస్ట్ అవి కూడా కొంచెం ప్రిపేర్ చేసుకునేటివి అవన్నీ కూడా ఉన్నాయి న్యాచురల్గా. ప్రాసెస్ అయితే కొంచెం లేటే కానీ రిజల్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇవన్నీ ఆర్గానిక్ కాబట్టి మనకి ఏ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మెయిన్ shampoo వల్ల హెయిర్ ఫాల్ అవ్వడం కొంతమందికి అట్లా అవుతూ ఉంటుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి న్యాచురల్గా ఇంట్లోనే అనమాట. ఇది మొత్తం చేసుకునే ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది నిజంగా, ఒక ఎక్స్పీరియన్స్ మెయిన్. చూపిస్తా ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నాను. నా దగ్గర కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కాకుండా కూడా తెచ్చుకుంటా, ఎందుకంటే కరెక్ట్ గ్రామ్స్లో వస్తాయి కదా అక్కడైతే, అందుకనేసి అన్ని ఒక చోటే తెచ్చుకుంటాను అనమాట. ఇలాంటివన్నీ ఆయుర్వేదం షాప్స్లలో అమ్ముతా ఉంటారు కదా, ఆయుర్వేదిక్ ఆర్గానిక్ షాప్స్, వాటిల్లోనే తెచ్చుకుంటా అన్ని ప్రతిదీ కూడా. ఇట్లా అన్నీ ఒక హండ్రెడ్ గ్రామ్స్, ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తెచ్చుకుంటా. ఒకసారి తెచ్చుకున్నానంటే అన్ని హండ్రెడ్ గ్రామ్సే తెచ్చుకుంటా మెయిన్, ఒక్కొక్కసారి ఫిఫ్టీ గ్రామ్స్ అలా కూడా తెచ్చుకుంటా. ఇట్లా మనకి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ ఒక్కొక్క మనకి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అనమాట. ఇవి ఒక్కొక్కసారి పలకలేను నేను, నత్తి నత్తి వచ్చినట్లు వస్తూ ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతూ ఉంటానా, ఇలాంటివన్నీ కొంచెం పేర్లు కొంచెం తిప్పుతా మాట్లాడతారు కదా పేర్లన్నీ, అట్లా అలాంటివన్నీ పలకడం కొంచెం కష్టమైపోతుంది నాకు ఒక్కొక్కసారి. వేపాకుది వేప ఆయిల్ ఉంటుంది కదా, వేప ఆయిల్ కూడా చాలా మంచిదండి. ఎవరన్నా డాండ్రఫ్ ఉండి పేలు అలాగే చుండ్రు ఎక్కువ దురదలు రావడం అలాంటివన్నీ ఉంటే కూడా ఒకసారి ట్రై చేయండి. దాని వీడియో కూడా ఉంది నా ఛానల్లో, అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అవన్నీ.
ఒక ప్లేట్ తీసుకుందాం, అన్నీ పెడతా దీంట్లో చూద్దురు. ఇవన్నీ ఒక చోటే దొరుకుతాయి, మనం అక్కడ ఇక్కడ వెతకాల్సిన అవసరం అయితే ఏముండదు, అన్నీ ఒకే చోట దొరుకుతాయి మనకి. ఇంకా మనకి ఆర్గానిక్ పసుపు అలాగా అలాగ అన్నీ అన్నీ ఒకే చోట దొరుకుతాయి. పసుపు కూడా కొమ్ములు అమ్ముతారండి, కొమ్ములు తెచ్చుకొని మనం ఫేస్కి కానీ, బ్లాక్గా ఉంటుంది కదా నెక్కి, నీస్కి కానీ అట్లా వాడామంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. పసుపు మీగడ ఉంటుంది కదా, పాలు కాంచినప్పుడు ఆ మీగడ రెండు మిక్స్ చేసి వాడండి. ఎవరైనా బ్లాక్గా ఉంటే నెక్ కానీ నీస్ కానీ అండర్ ఆర్మ్స్ కానీ వాడండి, బాగుంటుంది. ఇదేంది తింటానా అని చూస్తున్నారా? ఇది ఉసిరిగ్గే, నల్లది, నల్ల ఉసిరిగ్గే ఎండబెట్టి అమ్ముతారండి. ఇది చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇవే కాకుండా మనకి ఇంట్లో ఉండేటివి కూడా కొన్ని వాడాలన్నమాట దీంట్లోకి. అవి కొనాల్సిన అవసరం లేదు, నా దగ్గర ఉండేటివి. అవి ఏంటంటే బియ్యం అవి అనమాట కొన్ని. ఇవి వచ్చేసి బియ్యం వచ్చేసి మనము పాలిష్ పట్టింటి వాడుతూ ఉంటాం కదా, ఎక్కువ పాలిష్ చేసింటివి స్టోర్లో ఇస్తారు కదా, ఆ బియ్యం వాడితే ఇంకా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది స్టోర్ బియ్యం అండి. సంగటికి అట్లా వాడుతూ ఉంటారు ఎక్కువ. ఇవి వచ్చేసి సీకాకాయ, ఇవి వచ్చేసి కుంకుడుకాయలు అండి, సోప్ నట్స్ అంటారు. ఇవి వచ్చేసి మెంతులు, ఇవి అవిసె గింజలు, ఇవి వచ్చేసి బ్లాక్ ఆమ్లా అంటారండి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం తీసుకున్నాను కొన్ని. ఉసిరికాయ ముక్కలు కాకుండా బ్లాక్ ఆమ్లా లాగా నల్ల ఉసిరికాయ ముక్కలు అనమాట ఇవి. నార్మల్వి ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి, రెండు ఒకే చోటే అది అమ్ముతూ ఉంటారు. ఇవి వచ్చేసి బియ్యం, స్టోర్ బియ్యమే తీసుకున్నాను.
ఇవన్నీ వచ్చేసి నార్మల్ అంటే అన్నీ ఆర్గానిక్వి, చాలా మంచిది వాడండి. ఎవరైనా హెయిర్ ఫాల్ అలా ఉంటే కూడా ఇవన్నీ వీటన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు మనకి. మళ్ళీ వచ్చేసి ఈ కుంకుడుకాయ వేస్తాం కదా, కాబట్టి మనకి పేలు ఉండవు, అలాగే హెయిర్ అనేది బాగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. మెంతులు కూడా బాగా ఒత్తుగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. షీకాకాయ బాగా షైనీగా ఉండడం కోసం యూజ్ అవుతుంది బాగా.
ఇవి బ్లాక్ ఆమ్లా రైస్, ఇవి ఇవైతే కూడా చాలా మంచిది అవిసె గింజలు హెయిర్కి. దీ ఓన్లీ దీని ప్యాక్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక్క ప్యాకే నేను ఒక వీడియో కూడా పెట్టాను చూడండి, నేను ఇస్తాను అనమాట డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా. చాలా బాగా యూజ్ అవుతాయి ఫేస్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది ఇవి. ఇవి అవిసె గింజలు అంటారు. ఇవి అవిసె గింజలు పొడి కూడా చేసుకుంటారు. పొడి కూడా నేను ఒక షార్ట్ ఏమో తీసి పెట్టాను చూడండి. ఇప్పుడు షాంపూ చేసేస్తా, తర్వాత కండిషనర్ చేస్తా. కండిషనర్ కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్ హెయిర్ కంటే కూడా కొంచెం రఫ్గా ఉంటుంది కదా హెయిర్, ఆ కండిషనర్ వాళ్ళకైతే బెస్ట్ అనమాట, మంచి రిజల్ట్ వస్తుంది. నేను కూడా ఎక్కువ వాడుతూ ఉంటా అదే, అందుకే నా హెయిర్ సాఫ్ట్గానే ఉంటాయి చాలా వరకు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇవన్నీ నానాయంటే కొంచెం ఉబ్బుతాయి కదా, అప్పుడు సరిపోవాలి కాబట్టి కొంచెం పెద్ద బౌల్ తీసుకోండి. నేనైతే మొత్తం ఇవి ఒక్కొక్కటి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. చూడండి ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఒకసారి వాష్ చేసామంటే మనకి ఏదైనా డస్ట్ అలాంటిది ఉంటే పోతుంది అనమాట. పోయిన తర్వాత మనం వాటర్ పోసి పెట్టామంటే నానుతాయి. వీటిని ఒక రోజు ఒక నైట్ అంతా నానబెట్టాలి, లేకపోతే కూడా ఒక ఎయిట్ అవర్స్ బాగా నానబెట్టాలండి మార్నింగ్ టైం అయితే. చూడండి మనం ఒకసారి వాటర్ పట్టామంటే అప్పుడే వస్తాను నురుగా. ఒకసారి వాటర్ పట్టి పడేసాను, మళ్ళీ పట్టేస్తాను.
షాప్లో ఇవి వచ్చేసి కువ్వలు కువ్వలు పోసి అమ్ముతూ ఉంటారు అనమాట, పెద్ద పెద్ద సంచులకి అట్లా. కాబట్టి కొంచెం డస్ట్ అది ఇది పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే ఫస్ట్ ఒకసారి వాష్ చేయండి. వాష్ చేసామంటే దాని మీద ఏమైనా డస్ట్ అట్లున్నా కూడా పోతుంది. తర్వాత ఇట్లా నిండుగా నీళ్ళు పోసి నానబెట్టేసుకోండి, సరిపోతుంది. ఒక నైట్ అంతా నానాలండి ఇవైతే, బాగా ఎంత నానితే అంత బాగా వస్తాయి అనమాట ఇవి. కాబట్టి ఒక నైట్ అంతా అయినా మార్నింగ్ టైం అయితే ఎయిట్ అవర్స్ అయినా బాగా నానబెట్టేసేయాలి. మనం అన్నీ కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోవాలండి. ఫిఫ్టీ గ్రామ్స్ అయినా హండ్రెడ్ గ్రామ్స్ అయినా అట్లా మనకి ఎన్ని ఉంటే అన్ని పర్లేదు. కప్పులు కప్పులతో అయినా కొలుచుకొని తీసుకోవచ్చు. ఇలా
ఇలా గాలి ఏమి తోలకుండా కొంచెం టైట్గా ఉండేలాగా మూత పెట్టేసేయండి. మూత పెట్టి వీటిని అయితే పక్కన పెట్టేద్దాము, నానాలి కదా. ఇది వచ్చేసి కండిషనర్ అండి. కండిషనర్ కోసం మనం తీసుకోవాల్సినవి ఇవైతే ఫ్రీ అనమాట, ఫ్రీగానే దొరుకుతాయి మనకి. మందారం ఆకులు, మందారం ఆకులైనా మందారం ఫ్లవర్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. నాకైతే ఫ్లవర్స్ దొరకలేదు, ఆకులే దొరికాయి. ఇవి కూడా కొండం ఎందుకు, ఇవి కూడా దొరుకుతాయి. ఫ్లవర్స్ కూడా మనకు అక్కడే అమ్ముతారండి. ఫ్లవర్స్ అయినా ఆకులైనా కావాలంటే మనకి అందుబాటులో ఉంటే కూడా కొనుక్కోకుండా తెచ్చుకోవచ్చు అనమాట. నేనైతే కొనుక్కోకుండా తెచ్చుకున్నాను. చాలా మంది ఇంట్లో ఉంటాయి కదా మందారం చెట్లు, అట్లా వాళ్ళు అక్కడే పీకేసుకొని కండిషనర్ అయితే రెడీ చేసుకోవచ్చు చాలా ఈజీగా. కొంచెం రఫ్గా ఉంటది కదా హెయిర్, వాళ్ళకైతే కూడా మనకి కండిషనర్ కంటే కూడా ఒక టెన్ టైమ్స్ టెన్ పది రెట్లు ఇంకా ఎక్కువ సాఫ్ట్గా అవుతుంది ఇది పూసుకోవడం వల్ల హెయిర్ అయితే కూడా. ఇవి తెచ్చి ఒక టూ డేస్ అయింది, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉన్నా. ఫ్లవర్స్ కొన్ని, ఆకులు కొన్ని తెచ్చి ఇదైతే కొన్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఐటమ్స్ కొన్నా కదా, అక్కడే కొన్నాను. ఇది వచ్చేసి ఆల్మండ్ గమ్ అంటారు దీన్ని, ఆల్మండ్ గమ్. ఇది మనకి హెయిర్ సాఫ్ట్నెస్ కి, హెయిర్ షైనీగా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. మనం ఇదంతా వేయాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న కండిషనర్ ఆకులు ఉంటాయి కదా, మనం తీసుకున్న ఆకులు, ఆకుల్ని బట్టి వేసుకోవాలి. హెవీగా ఫ్లవర్స్, హెవీగా ఆకులు తీసుకుంటే ఎక్కువ వేసుకోవాలి, కొంచెం చాలు. గమ్మి గమ్మిగా ఉంటాయి ఇవి. ఈ మందారం ఆకులన్నింటినీ ఇలా మన దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్లో వేసుకోవచ్చు, ఆకులైనా ఫ్లవర్స్ అయినా ఏవైనా. తర్వాత ఈ గమ్ ఉంది కదా, ఈ గమ్ ఇవి కూడా కొంచెం వేసాను. ఇప్పుడు వాటర్ పట్టేస్తాను. ఇది మనం ఒకసారి తెచ్చి పెట్టుకున్నామంటే ఉంటుంది మనకి, ఎక్కడికి పోదు, ఇదేం కరిగిపోదు. నెక్స్ట్ టైం చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. వీటిని కూడా వాటర్ పోసి మూత పెట్టేస్తాను. వీటిని కూడా ఒక నైట్ అంతా నానబెట్టాలి, లేదంటే మార్నింగ్ ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టాలండి, మన ఇష్టం అది, మనకి ఎలా కంఫర్ట్ ఉంటే అలాగా. వీటిని కూడా పక్కన పెట్టేస్తా ఉన్నా. ఈ రెండింటిని ఒక నైట్ అంతా నానబెట్టి మరుసటి రోజు అయితే షాంపూ ప్రిపేర్ చేస్తాను, షాంపూ కండిషనరు. ఇప్పుడైతే నానబెట్టేస్తాను ప్రస్తుతానికి. బాయ్. ఒకరోజు నైట్ అంతా అయితే మొత్తం నానబెట్టేసానండి. నానబెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తా.
ఇవి వచ్చేసి మందారం ఆకులు, మందారం పువ్వులు, మనము ఆల్మండ్ గమ్ ఉంటుంది కదా, అది వేసాం కదా. చూడండి, ఆల్మండ్ గమ్ అనేది ఈ విధంగా అయిపోతుంది మొత్తం. గమ్మి గమ్ మొత్తం ఎలా ఉందంటే ఐస్ ముక్క ఐస్ ఉంటుంది కదా, చిన్న చిన్నవి జెల్లీ టైపు అలా ఉంది. ఇదిగో చూడండి, అంతా జెల్లీలాగా ఉంది, బాగా మొత్తం నానాయి. ఇది వచ్చేసి కండిషనర్ కోసం, దీన్ని పక్కన పెట్టేద్దాం. మనకు మెయిన్ shampoo కావాలనేది ఇది. మనకి ఇవైతే కంప్లీట్గా బాగా నానేసాయండి, ఇంక ఏమీ లేదు నానాల్సింది. చూడండి, మనం వీటిలో ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా వాటర్ పోసేసుకొని మొత్తం మనం అయితే ఉడకబెట్టేసుకోవాలండి వీటిని. అన్నీ ఇందులోనే ఉన్నాయి. షీకాకాయ వచ్చేసి ఇవి అన్నీ ఉన్నాయన్నమాట ఇందులోనే. దీన్ని ఉడకబెట్టే ముందు మనకి ఈ గింజలు ఉంటాయి కదా, సోప్ నట్స్లో ఉండే గింజలను అయితే తీసేసేయాలన్నమాట. ఈ సీడ్స్ని, ఈ కుంకుడుకాయల్లో విత్తనాలన్నీ తీసేసేయాలి. మనం దీన్ని మిక్సీలో వేస్తామన్నమాట, అప్పుడు మనకి విత్తనాలు ఉంటే ప్రాబ్లం కదా, అందుకనేసి విత్తనాలు అయితే తీసేసేయాలి. మనకి మెయిన్ నురగ వచ్చేది shampoo లాగా ఉండేది దీంట్లో నుంచే కదా గ్రేవీ అంతా, కాబట్టి ఈ సీడ్స్ అయితే అంత అవసరం ఏం లేదు. మనకి దీంట్లోంచి గింజలు తీసుకోవడం కూడా ఈజీ అండి. ఎందుకంటే ఈ కుంకుడుకాయలు అన్నీ వచ్చేసి పైకి వచ్చేస్తాయి, మనకు చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అందుకే నానాయి అంటే బాగా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది తీయడానికి కూడా. ఉడకేసిన తర్వాత అయినా తీసేయచ్చు, ముందైనా తీసేసుకోవచ్చు విత్తనాలు, మన ఇష్టం అది. షీకాకాయ కూడా భలే ఉబ్బేసిందండి, చూడండి ఎంత లావుగా ఉబ్బేసిందో ఇది.
అంతా ఈజీనే కానీ ఈ కుంకుడుకాయల్లోంచి ఇత్తనాలు తీస్తాం కదా, అదే కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. ఇది లేట్ అయినా కొంచెం బాగా యూస్ఫుల్ కాబట్టి చేసుకుంటా ఉంటే బెస్ట్ హెయిర్కి. అవి ఇవి కెమికల్స్ అన్నీ వాడేదానికంటే ఇదైతే బెస్ట్. ఒకరోజు టైం పెట్టుకున్నామంటే మనకు ఒక సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. నెక్స్ట్ ఇంకో వీడియోలో మంచి సున్నుపిండి అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. హోమ్ మేడ్గా ఇంట్లో చేసుకునేది, చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. అదైతే ఈజీనే, అదేం కష్టమేం కాదు. వీటిని మొత్తం గింజలన్నీ తీయడం అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే బాగా ఉడకనియాలి. ఒక పది పదహైదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత కూడా మనం గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. కొంచెం చల్లబడిన తర్వాతే మనము దీన్ని ప్రిపేర్ చేస్తాం కాబట్టి చల్ల చల్లబడిన తర్వాత గింజలన్నీ తీసేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. మనం నెక్స్ట్ ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. మనం వచ్చేసి నెక్స్ట్ మనం కండిషనర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇవి వచ్చేసి మనం బాగా రాత్రంతా నానబెట్టిన ఆకులు అండి. మందారం ఆకులు, మందారం పువ్వులు రెండు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటన్నిటిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి విత్ గమ్ము. దీంట్లో గమ్ వేస్తాం కదా, ఆల్మండ్ గమ్ అనేది. ఇదిగోండి మనకి ఇవే అనమాట బాగా మెయిన్ దీంట్లో. దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకుందాం. ఇలా అయితే మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకున్నాం కదా, దీన్ని వచ్చేసి ఫిల్టర్ చేయాలన్నమాట. ఫిల్టర్ చేయాలంటే మనం కాఫీ వడగొట్టుకుంటాం కదా, అలాంటి దాంట్లో అయితే మొత్తం పడిపోతూ ఉంటుంది అనమాట. దానికంటే కూడా పొరకలుగా ఉండే నెట్ క్లాత్ అయినా లేకపోతే ఇట్లా కొంచెం పలచగా ఉండే చున్నీలైనా క్లాత్ అయినా పర్లేదండి, ఈజీగా ఫిల్టర్ అవుతుంది మనకు. ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము నైట్ నానబెట్టిన తర్వాత మనకి వాటర్ మిగిలాయి కదా, ఈ వాటర్ని కూడా ఒకసారి మిక్సీ కొట్టేసి దీంట్లో వేసేసుకుందాం.
ఈ మిక్సీ కొట్టిన జ్యూస్ని కూడా మొత్తం ఇందులో వేసేస్తా ఉన్నా. ఈ క్లాత్లో కంటే కూడా నాకు నెట్ చున్నీలో అయితే ఇంకా ఫాస్ట్గా ఫిల్టర్ అవుతుందండి, అందుకని చేంజ్ చేసుకున్నాను.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అదండి, ఇలా మొత్తం ఇందులో నుంచి ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు వచ్చినంత తీసేసుకోవాలి. న్యాచురల్ కండిషనర్ ఇది. ఇందులో జ్యూస్ అంతా అయిపోయి మనకి ఓన్లీ లీవ్స్ మాత్రమే మిగులుతాయండి. కండిషనరు, సీరం అవన్నీ ఎక్కువ వాడుతూ ఉంటారు కదా, కొంచెం రఫ్ హెయిర్ ఉంటుంది అనమాట వాళ్ళకి, వాళ్ళకైతే బాగా పనికొస్తుంది ఇది. ఇలా మొత్తం తీసిన తర్వాత ఇది వచ్చేసి ఓన్లీ ఆకే. ఇంకా ఇది మనకి కావాలంటే హెయిర్కి పెట్టుకొని అయినా పడేయచ్చు, లేకపోతే కూడా ఇట్లే పడేసేయచ్చు. మనం ఒకసారి అంతా ఇలా ఫిల్టర్ చేయాలంటే కష్టము, కొంచెం కొంచెం చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. మనం ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఈ లీవ్స్ ఉంటాయి కదా, దీన్ని కూడా వేస్ట్గా పడేయకోకుండా దీన్ని కూడా ఒక రకంగా వాడి పడేయచ్చండి. అది కూడా చూపిస్తాను నేను. న్యాచురల్ కండిషనర్ ఇది. మనకి ఒక వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని వాడుకోవచ్చండి. ఇలా వేస్ట్ వాటర్ బాటిల్స్ కానీ, లేకపోతే మనం ఏమైనా లోషన్స్ అలా వాడి పడేస్తూ ఉంటాం కదా బాటిల్స్, ఆ బాటిల్స్ కానీ వాటిలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగ బాటిల్ని కట్ చేసి ఒక పీస్ పెట్టుకున్నామంటే మనకి చాలా ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి. కాకుంటే వేసుకునేటప్పుడు చాలా స్లోగా వేసుకోవాలి, ఇది వెడల్పుగా అయిపోతుంది అనమాట, టక్కుని పక్కన పడిపోతుంది.
ఇలా చిన్న చిన్న బాటిల్స్కి వేసి పెట్టుకున్నామంటే మనం ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి పక్కన పెట్టేద్దాం. ఇవి మనం shampoo కోసం గ్యాస్ పైన పెట్టాం కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ఉడికించానండి. లో ఫ్లేమ్లోనే ఉడికించాలి, లేకపోతే అడుగున మాడిపోతుందండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలన్నమాట. తర్వాత వీటిని బాగా చల్లగా అవనివ్వాలి. చల్లారిన తర్వాతే మనము వీటిలోంచి సపరేట్ చేసుకోవాలి. లాస్ట్ దించేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఈ విధంగా నురగలు వచ్చేలాగా ఉడికించి ఆఫ్ చేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోవాలి. నేనైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేస్తున్నా, అందుకే క్లాత్తో అయితే పట్టుకున్నానండి దీన్ని. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుంటున్నా. జస్ట్ మనం ఇందులో వేసేసి ఈ విధంగా పట్టుకున్నామంటే మొత్తం అదే వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మనం ఎక్కువసేపు ఈ విధంగా పట్టుకోలేము అన్నప్పుడు ఈ విధంగా ట్యాప్కి హ్యాంగ్ చేసుకున్నామంటే మనము చాలా ఈజీగా వాటంతట అవే ఫిల్టర్ అయిపోతాయి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. మనం ఏం ప్రెజర్ చేయాల్సిన ఒత్తాల్సిన పని అయితే లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే ఇలా చున్నీని ఈ విధంగా కట్టేసి కింద ఒక గిన్నె పెట్టామంటే దాంట్లో నుంచి ఫిల్టర్ అయింది మొత్తం ఈ గిన్నెలో పడుతుంది. నేను కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఈ విధంగా చున్నీలో పోసేస్తా ఉన్నా, ఇంక ఇదే ఫిల్టర్ అవుతుంది నేనున్నా లేకోకున్నా. ఇది మొత్తం ఈ విధంగా కారి బౌల్లో పడే లోపల మొత్తం కూల్ కూడా అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తం కూల్ అయిందండి. అలాగే దీంట్లో జ్యూస్ అంతా బౌల్లోకి కూడా వచ్చేసింది. చూడండి, మనం మొత్తం కూల్ అయిన తర్వాత ఈ విధంగా హ్యాండ్తో కూడా మొత్తం క్లీన్ చేసేసేయచ్చు. మనకి ఓన్లీ ఇది మాత్రమే కాదు, దీని ద్వారా వచ్చిన ఈ పిప్పి కూడా మనకి యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం తీసిన జ్యూస్ అయితే కూడా ఆ shampoo మాత్రం బాగా థిక్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు బౌల్లోకి ఉండే shampoo, ఇప్పుడు దీని నుంచి తీసేది కొంచెం పల్చగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిప్పిని అంతటిని ఇలా మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకొని మొత్తం బాగా మెత్తగా మిక్సీలో అయితే పట్టేసేయాలి. మనం అన్ని గింజలు అయితే తీసేసి ఉంటామండి సోప్ నట్స్లో, కానీ అక్కడక్కడ ఉన్నవి మాత్రం ఇలా మిక్సీ జార్లో వేసినప్పుడు బాగా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టేసుకుంటూ ఈ బౌల్లో అయితే తీసుకుంటున్నా. ఈ చిన్న బౌల్లో వచ్చేసి మనం ఫస్ట్ తీసిన shampoo అండి, బాగా థిక్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిప్పి నుంచి కూడా మనకి shampoo అయితే వస్తుంది, కాకుంటే అంత తిక్కుగా రాదనమాట. ఈ తిక్కుగా ఉండే షాంపూని మొత్తాన్ని ఈ విధంగా నేను బాటిల్లోకి అయితే తీసుకుంటా ఉన్నా. ఇలా బాటిల్ని కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా నెట్ క్లాత్లో వేసి మొత్తం దీన్ని ఇలా ప్రెస్ చేసామంటే మనకి shampoo అనేది కొంచెం పల్చగా వచ్చేస్తూ ఉంటుందండి. మొత్తం దీంట్లో నుంచి ఈ విధంగా తీస్తా మొత్తం ఇందులో నుంచి ఉండే జ్యూస్ మొత్తాన్ని తీసేయాలి, పిప్పి మాత్రమే మిగులుతుంది అనమాట.
ఇప్పుడు ఇందులో నుంచి కూడా పిప్పి అనేది వస్తుంది కదా మనకి, అది కూడా అస్సలు వేస్ట్ అవ్వదండి. అది కూడా హెయిర్కి అయితే చాలా మంచిది, ఒక ప్యాక్ లాగా యూజ్ అవుతుంది మనకి. మనం ఇంట్లో కనుక్కోండి కొంచెం కొంచెం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్కి వన్ మంత్కి అలా సరిపడా సరిపోతుంది. ఇలా పిప్పి వచ్చింది కదా, ఈ పిప్పినంతా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటా ఉన్నా నేను. ఇప్పుడు దీని నుంచి తీసిన ఈ షాంపూ అయితే ఈ మందంలో ఉంటుందండి. కలర్ కూడా చూడండి కొంచెం చేంజ్ అయి ఉంటుంది. అది వచ్చేసి బాగా కాఫీ కలర్లో ఉంటుంది, ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్ ఉంటుంది. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి ఇలాంటి నెట్ క్లాత్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది కనపడక నేను ఫస్ట్ చున్నీలో వేశాను, చున్నీలో అంత బాగా ఏం రాలేదు, అందుకనేసి మళ్ళీ ఇదే తీసుకున్నాను నేను వెతికి వెతికి. ఇలా ఒక వేస్ట్ క్లాత్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి నెట్ దాన్ని సరిపోతుంది మనకి, దీనికే ఉంటుంది అనమాట. ఒక వన్ మంత్కి అలా సరిపడా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నీ తెచ్చుకొని అందులోంచి కొంచెం కొంచెం తీసుకొని చేసుకున్నారంటే సరిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా. ఇలా దీన్ని మొత్తాన్ని కూడా నేనైతే ఈ బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటా ఉన్నా. చిన్నవి స్ప్రైట్ బాటిల్స్ అలా ఉంటాయి కదా, వాటిని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి వేసుకుంటూ ఉండొచ్చు. ఏవైనా ఆయిల్ కానివ్వండి ఎలాంటివైనా కూడా ఇందులో అయితే బాగా ఈజీగా పడిపోతాయి, కింద పడుకోకుండా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ టైం పిప్పి నుంచి తీసాం కదా ఆ షాంపూ అండి. ఇలా ఒక పెద్ద బాటిల్కి అయితే వచ్చింది. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను ఇవన్నీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నా ఒక్కొక్కటి. దాన్ని బట్టి మీరు ఎంతెంత తీసుకోవాలో ఆలోచించుకొని అంత తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఫస్ట్ తీసుకున్న షాంపూ మందంగా ఉండేది. తర్వాత ఈ రెండు కండిషనర్స్ అండి, చిన్న బాటిల్స్. తర్వాత ఈ బాక్స్లోది ప్యాక్ అనమాట.
ఇది వచ్చేసి మనం ఫస్ట్ తీసాం కదా షాంపూ, అదండి ఇది. ఇది వచ్చేసి మనం జస్ట్ కొంచెం వేసుకుంటే చాలు, మనకి బాగా నురుగు వచ్చేస్తుంది. కొంచెం లైట్గా రోజు చేస్తూ ఉంటారు కదా డే బై డే అట్లా, అలాంటి వాళ్ళకైతే లైట్గా కొంచెం వస్తే చాలు నురుగు అనుకున్నప్పుడు ఇది వాడితే సరిపోతుంది. రెండు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇది కూడా దీనిలాగే వస్తుంది. కొంచెం వాటర్ యాడ్ చేసాం కాబట్టి మనం ఇది కొంచెం దీనికంటే ఇది కొంచెం పలచగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కండిషనరు. ఇవన్నీ కూడా మనం ఒక త్రీ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకొని వాడుకోవచ్చండి. నెక్స్ట్ వీటి వీటిల్లో వచ్చిన పిప్పి ఇదంతా, ఇది కండిషనర్లో వచ్చిన పిప్పి, ఇది షాంపూలో వచ్చిన పిప్పి అనమాట. చూడండి మొత్తం దీంట్లో నుంచి దీని సారం అంతా షాంపూ రూపంలో మనకు వచ్చింది. దీని పిప్పి అయితే ఇక్కడ ఉండిపోయింది కదా, దీన్ని కూడా వేస్ట్గా పడేయాల్సిన అవసరం అయితే లేదు. ఇవి రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనము ఒక వారానికి ఒకసారి ఇంత లేకపోతే ఇంత ఒక వాళ్ళ హెయిర్ని బట్టి మొత్తం అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలా ఉంచుకొని హెడ్ బాత్ చేసామంటే మనకి చుండ్రు, దురద అలాంటివి, హెయిర్ ఫాల్ అలాంటివి తగ్గడం వాటన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. మెంతులు మందారమాకులు వేసాం కాబట్టి హెయిర్ కూడా గ్రోత్ కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. ఇది హెయిర్ ప్యాక్ లాగా బాగా యూజ్ అవుతుంది అనమాట.
నెక్స్ట్ ఇవి ఎలా వాడాలంటే, ఇది నార్మల్ షాంపూ, మనం షాంపూతో ఎట్లా హెడ్ బాత్ చేస్తామో అదే విధంగా చేయాల్సింది. చేసిన తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత మనం కండిషన్ కండిషనర్ని ఎలా అయితే వాడతామో అలాగే వాడాలండి. ఇది కూడా మనం జస్ట్ కొంచెం అప్లై చేసేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉంచేసుకొని హెడ్ బాత్ చేసేయాలి. హెయిర్ సాఫ్ట్గా బాగా షైనీగా కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా హెయిర్కి షాంపూ అవసరం లేదు, కండిషనరే వాడాలనుకుంటున్నాం అన్నప్పుడు ఇది ఒక్కటే తయారు చేసుకోండి చాలు. ఓన్లీ ఫ్లవర్స్తో అయినా చేసుకోవచ్చు, ఆకులతో అయినా చేసుకోవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదైతే షాంపూ షాంపూ ఎలా అయితే వాడతామో మనము అదే విధంగా దీన్ని వాడుకోవాలంతే.
హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
ఇప్పుడు నేను ఏ విధంగా పెట్టుకుంటానో చూడండి. నేను నైట్ ప్రిపేర్ చేసిన తర్వాత దీన్ని ఆ రోజు నైటే ఈ పిప్పి అయితే కొంచెం పెట్టుకుంటున్నా. ఈ విధంగా హెయిర్ని లైన్స్ లైన్స్ తీసుకొని ఇలా అప్లై చేసేసుకోవాలి. తర్వాత హెయిర్కి కూడా చివరి వరకు మొత్తం పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కూడా మన ఇష్టం అనమాట. మనం ఓపిక ఉంటే కూడా twenty minutes half an hour అలా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే కూడా జస్ట్ ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా ఉంచుకుంటా అంతే. నైట్ పెట్టుకున్నా కదా, పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ట్వంటీ మినిట్స్కి వాష్ అయితే చేసేసుకున్నా. వాష్ చేసిన తర్వాత కూడా మనకి హెయిర్లో అయితే అక్కడక్కడ దీని పిప్పి అయితే ఉంటుందండి. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మనం విదిలించామనుకోండి మొత్తం ఊడి పడిపోతుంది. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తూ ఉంటుంది. హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా అయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ తడిగా ఉన్నప్పుడు మాత్రం దీని పిప్పి అంతా పడిపోదండి. మనకి డ్రై అయిన తర్వాత హెయిర్ మొత్తం రాలి పడిపోతుంది. నేను నెక్స్ట్ డే అయితే డ్రై చేసుకున్న హెయిర్ని. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఇంట్లోనే షాంపూ, కండిషనర్ అలాంటివి ప్రిపేర్ చేసుకుని మన హెయిర్ని మనమే కాపాడుకోవచ్చు. Thank you, bye.